అమ్మా, ఎంత ముద్దుగా సాకితినమ్మా చెల్లెల కొండమ్మ.
అన్నయ్యా.
అమ్మ చెల్లెలా,
అన్నయ్య గారు.
ఇప్పుడు కాదంటానో పొమ్మంటానో న్యాయము కాదమ్మా.
ప్రాణనాథ ప్రాణ.
రేయ్! ఎద్దు కొమ్ములాగా మేమిద్దరు కలిగి ఉండగా ఎంతో అల్లారి ముద్దుగా సాకిన సంగతి మర్చిపోయి నేను ఇప్పుడే చచ్చిపోవాలనిపిస్తుంది.
వద్దు, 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 వద్దు. ఏమ్మా, ఎందుకమ్మా నువ్వు
ఎంతో ముద్దుగా సాకి ఉంటే ఇప్పుడు ఇంటికి రాక రాకొస్తే వద్దంటుంది, కాదంటుంది, వెళ్ళిపోమంటుంది. నేను ఇప్పుడే
ఉండు, నిన్నేం మాట్లాడుతుండే మౌ.
అన్నయ్య.
నీ బిడ్డకి ఏం తొందరలే, వాళ్ళ ఇంటికి ఇచ్చేయి.
ఆ.
మీ అమ్మ కుడియాలు ఆడెప్పించి కూర్చునిలా
రేయ్! రేయ్!
చెప్పరా అంటివే.
మరుగుతున్న రక్తాన్ని ఎంతో ఓపికతో ఉన్నా
అంతగా జరగకుండా అయిపోయిందా బాబు మా అమ్మోళ్ళకి?
అమ్మ చెల్లిలా,
ఇంకేమనుకున్నావు?
ఎంత కష్టం వచ్చింది. వీటికన్నా వచ్చినంటే ఓ బండి కేసు పంపించిందని.
ఎరువా?
అమ్మ చెల్లిలా, నీవు ఇల్లు విడిచి వచ్చిందే మొదలుకొని మాకు ఏది కానీ ఇంటి పట్టడం లేదమ్మా. అందుకే నీ కూతురు నిన్న తోడుకొని వెళ్ళినా, నీ కూతురు నా ఇంటికి మహాలక్ష్మిలో వచ్చినా నాకు ఇంటికి ఏమన్నా సహాయం కలుగునేమని, మేము పట్టిన పంటంతా బంగారం అవుతుందేమని ఆశతో నీ కూతురు అడిగితే ఇలా ఏమను కాదు అనట మతం.
ఓరు దొంగనా కొడక, ఎలా అంతేనికి జరిగినావు?
రేయ్! ఏమిరా
అన్నయ్యా,
అమ్మ చెల్లెలా?
మరి మీరు గోవిందా నారాయణ అంటూ కొలిచినట్టయితే మరి నా కుమార్తెనైనా ఇచ్చి పెళ్లి చేస్తాను కదా అన్నయ్య గారు.
ఆహా, ఈ మాట చెప్పడానికి ఇంత సందేహిస్తున్నావమ్మా?
అవును కదన్నయ్యా.
ఏ మాత్రం సందేహించలేదు. నీ కూతురు నా కొడుకు వివాహం చేయిస్తానంటే ఏమి చేసేదానికన్నా సిద్ధమమ్మా.
అలాగే
ఇప్పుడే నీవు కోరినట్టుగానే నేను మతములు మార్పు చేస్తున్నాను.
అలాగే అన్నయ్యా.
ఆహా, అట్లా పాల పుట్టి బ్రాహ్మణము చేశా రాఘవలారెడ్డి ఆయుడు.
పాలవడ్డీ ప్రమాణము చేశా రాఘవలారెడ్డి.
అమ్మ నిత్యముగానే శివమతమును నేను విడిచెదను చెల్లి.
నిత్యముగానే శివమతమమ్మ నేనే విడిచెదను ఆ చెల్లెల.
అట్లా సత్యముగానే అరిమతమమ్మ నేను కొలచెదను ఆ తల్లి.
ఆ సత్యముగానే హరిమతమమ్మ నేనే కొలచెదను ఆ చెల్లెల.
అమ్మ చెల్లెలా, ఈ నేటి దినము నుంచి అయినా
అన్నయ్యా, దినము నుంచి
ఆకాశం
ఆకాశవేణి సాక్షిగా, భూమి ఆకాశవేణి సాక్షిగా, తల్లిదండ్రి పాదాల సాక్షిగా, చూటి ముక్కోటి దేవతల సాక్షిగా ఈ నేటి దినము నుంచి నేను శివమతం వదిలి ఏం కొలాలమ్మా?
సాక్షిగా సాక్షిగా. అవునన్నయ్యా, సాక్షిగా నేటి నుంచి గోవిందా నారాయణం అంటూ మీరు కొలవల్లన్నయ్యా.
అది కొలుస్తున్నానని నీకు పాలబుట్టి ప్రమాణం చేస్తున్నానమ్మా చెల్లెలా.
మహాభాగ్యమన్నయ్యా.
ఏమి
నమ్మద్దు నమ్మద్దు రన్నో నోయ్
ఏ సందర్భమున ఏం పాట పాడాల రే.
పవన్ కళ్యాణ్ పాట.
ఆహా, ఎట్లా వాడు గుర్తొచ్చినారు స్వామి నీకు.
అన్నయ్యా మరి మీరు క్షేమంగా వెళ్ళి రాండి అన్నయ్యా.
ఆహా అమ్మా ఇస్తానన్న మాత్రమునా
ఎలమ్మా ఎలా?
ఇప్పుడే కదా బాబు నువ్వు నమ్మద్దు నమ్మద్దు అని పాట పాడింది,
అమ్మా
అయ్యో, నా ఓటు మాటలు నువ్వు పట్టించుకోవద్దా?
అందుకే వెళ్ళిపోము లేక సరిపోదామని.
లే, నా మాటలు పట్టించుకోవద్దు, మేము చెప్పినట్టు.
అట్లా వాని మాటలేమ్మా, వాడేం మనోడా, సన్నోడు వాడు, వానితో పని లేదు మనకు.
అవునేమా?
మీరు లావుగా ఉన్నారులే అన్నయ్యా.
అట్లా సరే అయితే.
తలారి అమ్మ చెల్లెలా, ఇది అనుమానంతో కూడిన పెళ్లి గనుక ఏమాత్రం సందేహించవలదు.
అన్నయ్య కనుక
శుక్రవారం సప్రం శనివారం ముహూర్తం వచ్చేతోడు దావలోని ఐవోరు నడుకు విసార్చుకొని వస్తాగా ముహూర్తము మా దివ్యమైన ముహూర్తం పెట్టాడు. ఏమిరా తలారి?
ఎప్పుడు పా?
శుక్రవారం సప్రము శనివారం ముహూర్తము కదరా.
కరెక్ట్ కరెక్ట్.
అవునవును. ఆహా అమ్మా, నువ్వు నీ చిన్న కూతురు దుడుకొని ఓలగొండలకు వచ్చిన రంగరంగ వైభవంగా ఎన్నడూ చేయనట్టు విధముగా
అన్నయ్యా అన్నయ్యా అన్నయ్య గారు మరి నాది పలుకులు ఆలకిచ్చండి అన్నయ్యా.
పెళ్లి చేస్తా. అమ్మా ఏమిటమ్మా?
6 మంది కొడుకుల సందన లేక లేక కలిగిన ఒక కుమార్తె నా పాల్గొని పరపట్టంలోనే పెళ్లి చేసి పంపిస్తాను కదా.
పెండ్లు ఎట్లా నుండి పకోడు ఉందా?
పెళ్లికి శుభమా అంటే ఎవరన్నా కానీ పకోడా చేపిస్తారా బాబు?
అట్లాంటివి చేయకూడదురా,
ఏమి చేసినా తీపి వస్తు, స్వీట్ ఇంగ్లీషు తీపి వస్తువులే చేస్తాం బాబు.
స్వీట్ స్వీట్ పీటు వస్తువులా?
పీచు వస్తువులు కాదురా, తీపి వస్తువులు.
తీపి
నేను తిరగేసినానా?
పాయసము, పకోడా, పకోడా,
ఒబ్బట్లు ఈయనకి పకోడే బాయ్ మళ్ళా.
అయ్యో వడ, ఉబ్బట్లు అట్లాంటివి.
ఓహో, మేము ఎంతమంది వచ్చిన భోజనాలు చేస్తారు కదా.
ఎంతమంది వచ్చినా చేసి పెడతాం బాబు.
అమ్మ చెల్లెలా, ఇంకా నువ్వు పెళ్లికి కావాల్సిన సామాగ్రి అంతా సిద్ధం చేసుకున్నాము.
అన్నయ్యా
తక్షణమే ఓలగుండకు వెళ్ళి నీ మేనలను తోడుకొని వస్తా.
క్షేమంగా వెళ్ళి రండి అన్నయ్యా.
ఆహా తలారి, ఇప్పుడు రా నా మనసు చాలా సంతోషముగున్నది.
రెడ్డి అవును,
ఇప్పుడు ఆలస్యం లేక నా చిన్న కుమారుని తోడుకొని వచ్చి ఆ చిన్నమ్మని పెళ్లి చేసుకొని అతి పిమ్మటి నా ప్రతీకారం తీర్చుకోవాలను.
సరేనప్పా, సరే.
తక్షణమే బయలుదేరు. ఆహా అట్లా పాలగొండరా పిలిచినాడు రా రాఘవలారెడ్డి. రా ఓలగొండల చేతార వచ్చిరా రాఘవలారెడ్డి. ఆహా పెళ్ళు కొడుకును వెంట తీసినాడే రాఘవుల రెడ్డి.
ఆ పెళ్ళి వారు
ఒకటి రెండు మూడు అమడెళ్ళినారే రాఘవుల వాడే.
ఆ పెళ్ళి వారు
కొడుకు చార వచ్చినాడే రాఘవుల రెడ్డి.
వచ్చినారే.
వాళ్ళ దుద్ది దుద్ది వాళ్ళ నామమ్మ గడిగారే రెడ్డి.
వాళ్ళ నామము గడిగారే ఆ పెళ్లి వారు.
దాసరి నామో వాళ్ళు పెట్టినారే ఆ వేళలోన.
అతడ నామము వాళ్ళ పెట్టినారే ఆ వేళలోన.
ఆహ గోవింద నారాయణ సర్వేశ అని పలికినారే.
గోవింద నారాయణ సర్వేశ అని పలికినారే.
భావా, ఎక్కడ మన కుమారుడు?
ప్రాణేశ్వర. నాయన కుమారా.
కుదిరిందిలే వలపు వచ్చి వలపు వద్దు.
ఓ ఓయ్, ఇదెవరిది బూడిద పెట్ట?
రేయ్ బూడిది పెట్ట.
ఏది బూడిద పెట్ట?
కుమారా, నిన్నే అంటాడు. రేయ్, ఇది బూడిద పెట్ట కదరా, నా ముద్దుల కొడుకు వెంగళరెడ్డి.
నేనే పెళ్లి కొడుకు.
ఏడ పొయ్యిలా మూతి పెట్టిన ఇట్లుండాడా?
పోయిలే కాదా, బ్యూటీ పార్లర్కి పోతే వాళ్ళు ఎన్ని మూడు రకాల పౌడర్లు వేసిరి, ఇదే పెళ్లి కొడుకు మేకప్ పెన్నెలకి ఇట్లా వచ్చేస్తా.
ఏం ఇంకా నిమిరేస్తాండవా?
అది వేరేలే, దిల్ పసంది తింటాను.
ఎర్రవే.
ఎర్ర.
కుమారా, ఈరోజు నీకు పెళ్లిరా?
ఏం రెడీ? నాకు పెళ్ళే? నాకేం రెడీ పెళ్ళే?
అందదేమా
హే, అందుతుందిలే, బొట్టు కట్టేది అందుతుంది.
బొట్టు కట్టే.
ఆహా కుమారా, నువ్వు పెళ్ళిడికి వచ్చావు, నీకు పెళ్లి చేస్తున్నాము.
ఏం రెడీ? చేసేయి.
అదిగో మీ అత్త ఎదురు సాంగం ఎత్తుకుని వస్తుంది అక్కడ.
ఏది మా ఇస్తే ఏంది అంత ముచ్చులు అయిపోయింది.
అగ ఆడొస్తా. రేయ్ ఆడ కాదు, ఆయమ్మ వెనకాల వస్తాను చూడు, ఆయమ్మ అక్కడ కూర్చో.
ఓ సరే.
రావేమే పందిట్లో పెళ్లి జరిగేను.
బొమ్మరావేమే పందిట్లో పెళ్లి జరిగేను.
కళ్యాణ శోభ కనగానే కన్నులార తనివి తీరేను. బంగారు బొమ్మ రావేమే పందిట్లో పెళ్లి జరిగేను. ఎల్లలేని నోము నోచి నీవీ రోజుకెదురు చూసి మురిపించి మదిని దోచి మది ముత్యాల ముగ్గులేసి కలగన్న గడియ రాగానే తల వంచి బిడియ పడరాదే. బంగారు బొమ్మ రావేమే పందిట్లో పెళ్లి జరిగేను. అందాల హంస నడక ఈ అమ్మాయి పెళ్లి నడక, ఓ యమ్మ సిగ్గుపడకే వేచియున్నాడు పెళ్ళు కొడుకు. ఏటికిరువురొకటైతే మునిపటికి ముగ్గురవుతారే.
బంగారు బొమ్మ రావేమే, పందిట్లో పెళ్లి జరిగేను. అమ్మ వదిన గారు, మీరు బాగున్నారా వదిన?
వదిన గారు బాగున్నారా? బాగున్నా వదిన గారు.
రేయ్, వల్ల ఉప్పేమో జాస్తి అయినట్టుంది కదరా.
వడ కాదు అది, పకోడా.
అమ్మ వదిన గారు, ఇందమ్మ ఈ పుట్టింటి వాళ్ళు పసుపు కుంకుమ పెట్టుకోమ్మా.
వదిన గారు పెట్టుకున్నా మందే, పెట్టుకోకున్నా మందే వదిన గారు.
అయ్యో, పెట్టుకుంటేనేనమ్మా మందయ్యేది. అమ్మా, మరి మా అల్లుడు గారు ఎక్కడున్నారమ్మా వదిన గారు?
వదిన గారు, నాయన కుమారా లేచి మెతను మాట్లాడు.
ఏం బాబు, ఎవరు నువ్వు?
నిన్న నేనే నీ అల్లుడు.
లేదు బాబు, నువ్వన్నా అల్లుడు? ఆహా, బాగున్నావు బాబు.
బాగున్నా.
ఇట్లా మా ఎన్న పొట్టోని మాదిరిగా కూడా లేవు, అట్లా మా వదిన కొంగ మాదిరిగా కూడా. నువ్వు ఎవరు సార్లు అయినా?
నేనా? మా తల గంగన్న సాల.
ఏ
గంగన్న.
గంగన్నశాల అయితే పడింటావు.
సరే సరే బాబు, మరి నువ్వు పెళ్లి చేసుకునే అమ్మాయి అక్కడ ఉంది, నువ్వంటే ఇష్టమో లేదా ఒకసారి అడిగి విచారించు బాబు.
ఈ పాపేనా?
ఆ పాపే.
పాపా,
ఏమన్నా
పెళ్లి క్యాన్సల్ రే, పెళ్లి క్యాన్సల్.
ఈ పెండ్లు జరిగిరా?
బాబు, మీరు పాత సంబంధాలు కాబట్టి నా కూతురు మిమ్మల్ని ఎప్పుడు చూసిందిలా కదా, అందుకు అన్న అంటాను.
ఓ
నేను వరుసలు చెప్పిస్తాను నైనా, ఇంకొకసారి అడుగుపో.
పాపా, నేను మీ మేనమామ కొడుకు.
అట్లే అట్లే కానీ లేనే.
నేనంటే ఇష్టమైన నీకు? ఈ పెళ్లి క్యాన్సల్ రే.
మా కూతురా మా ఎమ్మ ఇష్టమైన నా ఇష్టమని చెప్పు, అందులోనికి పో నాయన, అడగపోయిదప్పా.
అంతే, నువ్వు చెప్పినట్లే.
కష్టం. సరే అమ్మ వదిన గారు, వాళ్ళకి నెల్లుకు పెడదామా?
వదిన గారు, అలాగే వదిన గారు.
ఆహా, వాళ్ళకన.